సృష్టిలో అనేకం ఉంటాయండి, నీకేం సంబంధం? సాతాను దేవుడు పెట్టాడు కాబట్టి నువ్వు చెడు మార్గంలో పోతావా? దేవుడు ఉన్నాడు మరి మంచి మార్గంలో పోవచ్చుగా. ఎంతమంది తాగి తాగి చచ్చిపోతూ ఉన్నారు. కిడ్నీ ఫెయిల్యూర్స్ అవుతూ ఉన్నాయి, లివర్ ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి, లంగ్స్ ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయి. ఏం నష్టమే, నష్టం నీకే వచ్చింది. దేవుడేమో మంచిగా చెబుతాడు. దేవుడు ఎప్పుడు కూడా తాగండి, తినండి, చచ్చిపోండి అని చెప్పడు, మంచి మాటలే చెప్తాడు. శోధకుడు చెడు మాట, ఈ దేవుడిని చూస్తే దేవుడు ఎక్కడున్నాడు, ఈ ప్రశ్నలన్నీ వస్తాయి. వీళ్ళంతా కూడా మన ముందు జీవించిన వాళ్ళు. హిస్టరీ ఇది. సౌలు లేడు అని అనలేరు, సంసోను లేడు అని అనలేరు. గాజా పట్టణం అంట, వేస్ట్ అంటే గాజా ఇప్పుడు బా భయంకరమైనటువంటి యుద్ధ భూమిగా ఉంది. పిల్లలకు కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా లేవు. ఒక చిన్న వీడియో చూసా, ఒక చిన్న పిల్లవాడు ఇట మట్టి తీసుకొని నోట్తో తిని యెహోవా ప్రజలను ముట్టవద్దు, మాకు మట్టి దొరుకుతుందని చెప్పాడు. ఏం దొరుకుతుందంట?